విజయవాడ వరద బాధితులకు సహాయం కోసం ఐదు కేజీల బియ్యం, రెండు కేజీల ఉల్లిపాయలు, కేజీన్నర బంగాళాదుంపలు కలిపి ప్యాకెట్స్ తయారు చేస్తున్న జట్ల సంఘము కమిటీ వారు దగ్గర ఉండి పరిశీలిస్తున్న సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, జట్ల సంఘము జిల్లా సహాయ కార్యదర్శి కుండ్రపు రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల సంఘము కార్యదర్శి నప్ప రమణ తదితరులు.
మన ముందున్న పాటు మందు
రే ప్యాక్ చేయండి.
నెక్స్ట్ బియ్యం వెళ్దామా? రమ్మ బియ్యం.
అరే రాము, తగ్గించని చెప్పాను నేను. తగ్గించండి, తగ్గించు. నీకు అంటే మళ్ళీ ఇటు వచ్చి ఎందుకు?
నే అది చెయ్యేసి పేర్చినట్టుగా.
మొత్తం ఇలా తీసి ఒకసారి మేము లేకపోయినా ఎన్ని తీ సురేష్.
ఉమ్.
కష్టం, కన్నీళ్లు, బాధ, ఆవేదన. విజయవాడ వరద బాధితులు లక్షలాది మంది కూడా ఇంకా నిరాశ నిస్పృహలోనే ఉన్నారు. ఇంకా ఎప్పటికీ కూడా వరద పడుతుంది. సరే, ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి విజయవాడలో విద్యార్థి సంఘం, యువజన సంఘం, కార్మిక సంఘం అందరూ కూడా వాళ్ళు ఇతోధికంగా సాయం చేస్తూనే ఉన్నాం. కానీ మరలా ఈ రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగర పార్టీ, రాజమండ్రి జట్లు లేబర్ యూనియన్ సంయుక్తంగా సుమారుగా ఐదు వందలు ప్యాకెట్లు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా సుమారు ఒక యాభై బస్తాలను కంటిపూడి సర్వరావు గారు బియ్యం బస్తాలు ఇచ్చారు. కూరగాయల సెక్షన్ వారు ముఖ్యంగా ఉల్లిపాయలు బ- బస్తాలు ఒక ఇరవై బస్తాలు, అలాగే బంగాళదుంప బస్తాలు ఒక పది బస్తాలు ఇవ్వడం జరిగింది. ఇక అందరూ కూడా ఇతోధికంగా సాయం చేశారు. సుమారుగా ఒక రెండు లక్షల రూపాయలు విలువ చేసే వస్తువుల్ని రేపు విజయవాడకు పంపిస్తున్నాం. స్వయంగా మేము కమిటీ అందరూ వెళ్ళి వాళ్ళందరికీ ఇతరుల సాయం చేస్తాం. ఇంకా ఎవరన్నా దుస్తులు కానీ ఎవరిని ఇవ్వాల్సి ఉంటే ఇంకా కూడా ఇచ్చి కోరుతున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ వరదని జాతీయ విపత్తుగా గుర్తించమని కోరుతున్నాం. తక్షణం సాయం చేయమంటున్నాం. ప్రభుత్వం చాలా కష్టపడి బాగా సాయం చేస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా మరింతగా జ- జోక్యం చేసుకుని ఒక జాతీయ విపత్తు ప్రకటించాలని సిపిఐగా కోరుతున్నాం. విమర్శ ఏం చేయకూడదు.